Chandigarh, Coimbatore, NCR and Bangalore, Jaipur, Ahmedabad, Raipur and Hyderabad. We've been here, we've been there. Vekas been just everywhere.
Nalgonda జిల్లాలో ప్రాజెక్టులు నిండుకుండలా మారినా కాలువల్లో సాగునీరు మాత్రం పారడం లేదు. జలకళతో ఉండాల్సిన కాలువల్లో నీటి జాడ కనిపించడం లేదు. చెరువులకు సాగర్ జలాలు చేరక రైతులు ఇక్కట్లు గురవుతున్నారు. అధికారుల నిర్లక్ష్యం, నేతల హామీలు ప్రకటనలకే పరిమితమయ్యాయి. ఇంతకీ నల్గొండ జిల్లాలో సాగు పరిస్థితి ఎలా ఉంది? ప్రాజెక్టులో నీళ్లున్నా పొలాలు ఎందుకు ఎండిపోతున్నాయి?
ఇటీవల ఎగువన కురిసిన భారీ వర్షాలకు నాగార్జున సాగర్ నిండుకుండలా మారింది. క్రస్ట్ గేట్లను దాటుకుని సముద్రం వైపు పరుగులు పెడుతోంది కృష్ణమ్మ. గడిచిన 20 రోజులుగా దిగువకు 100కు పైగా టీఎంసీల నీరు సముద్రంలో కలిసినట్లు అంచనా. ఎగువ నుంచి వరద వస్తుంటే కాల్వల ద్వారా సాగునీరు అందించాల్సిన ప్రభుత్వం ఆ దిశగా కనీస ప్రయత్నం కూడా చేయలేదు. నీటి విడుదల ప్రకటనలకే పరిమితమైందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు రైతులు.
ఎడమకాల ద్వారా విడుదల చేసిన డిస్ట్రిబ్యూటర్ల ద్వారా, మైనర్ల ద్వారా, సబ్ మైనర్ల ద్వారా చెరువుల్ని నింపాలి. అలాగే ఎక్కడెక్కడ గండ్లు పడ్డాయో అవి కూడా పూర్తిగా గండ్లు పడ్డాయి కూడా వెంటనే పూడ్చాలి. అట్లానే ఏఎంఆర్పి కాలువ ద్వారా వచ్చే నీళ్ళు కూడా 4 మోటార్లకు 3 మోటార్లే నడుస్తున్నాయి. వచ్చే 3 మోటార్లకి 1800 క్యూసెక్ల నీళ్ళు వస్తాయి. ఈ క్యూసెక్ల వాటర్ ద్వారా కూడా అన్ని డిస్ట్రిబ్యూటర్ల ద్వారా, మైనర్ల ద్వారా చెరువులు నింపాలి.
ఇక కాలువలకు అనుబంధంగా ఉన్న చెరువుల్లోకి చుక్క నీరు కూడా వచ్చి చేరలేదు. ఇప్పటికే కనీస వర్షపాతం నమోదు కాకపోవడంతో అవస్థలు పడుతున్నారు రైతులు. ప్రాజెక్టుల నీరు కాల్వల్లోకి పారకపోవడంతో దిక్కుతోచని పరిస్థితిలో పడిపోయారు. వందల టీఎంసీల నీరు సముద్రంలో కలుస్తుంటే కాలువలు ఉండి కూడా సాగునీటిని అందించలేని పరిస్థితిపై రైతులు మండిపడుతున్నారు. కాలువ వెంట ఉన్న మొదటి రైతుకు నీరు అందకపోవడంతో చివరి భూములకు నీరు వస్తాయా అనే అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే చెరువులు కుంటలు నింపాల్సిన ప్రభుత్వం ఆ దిశగా చర్యలు చేపట్టకపోవడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. చివరి ఆయకట్టుకు నీరు అందించాల్సిన కాలువలు అధ్వాన్నంగా మారాయి. కాలువలు చెట్లు, రాళ్లు, మట్టి దెబ్బలతో ఉండడంతో నీరు రావటం లేదు.
ఈసారి మహారాష్ట్ర, కర్ణాటకలో వర్షాలు కురిచి శ్రీశైలం సాగర్ డ్యాములు పూర్తిగా నిండి సాగర్ డ్యామ్ గేట్లు ఎత్తి సముద్రం పాలు చేసేటటువంటి పరిస్థితి వస్తూ ఉంది. అయినా నల్గొండ జిల్లాలో ఉండేటటువంటి మంత్రులు కానివ్వండి, ఇక్కడ ఉండేటటువంటి ఎమ్మెల్యేలు కానివ్వండి, ఈ ఏఎంఆర్పి కింద కానివ్వండి, వరద కాలువ కింద ఉండేటటువంటి చెరువులు కుంటలు నింపడానికి అవసరమైనటువంటి ప్రణాళిక ఏర్పాటు చేసుకోకపోవడం, ఈ ఏఎంఆర్పి వరద కాలువలో ఉండేటటువంటి చెట్లను తొలగించకపోవడం, బుష్లను తొలగించకపోవడంతో నీళ్లు మొదటనే అయిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. చివరి పంట పొలాల వరకు నీరు అందేటటువంటి పరిస్థితి లేదు. చివరి ఊళ్ళ వరకు చెరువులు నింపేటటువంటి స్థితి కూడా లేకుండా పోయినటువంటి పరిస్థితి ఉంది.
ఇప్పటికైనా అధికారులు స్పందించి కాలువల ద్వారా పంట పొలాలకు నీళ్లివ్వాలని కోరుతున్నారు రైతులు.